హై ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our live. అందరు ఏం చేస్తున్నారు? టిఫిన్ చేశారా? పూజలు కంప్లీట్ చేసుకున్నారా? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? లైక్ కొట్టండి. కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. అందరు బాగున్నారా? తిన్నారా? టీ తాగిలా? టిఫిన్ చేశారా? ఏం చేస్తున్నారు? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome to our live అండి. బాగున్నారా ఫ్రెండ్స్? పెట్టండి పెట్టండి, కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి.
సతీష్ గారు హాయ్ అండి, good morning, welcome to our live అండి. బాగున్నారా? తిన్నారా అండి? ఏం చేస్తున్నారు? సంతోష్ కుమార్ గారు హాయ్ అండి, good morning, welcome to our live. Thanks so much అండి సంతోష్ గారు లైక్ కొట్టినందుకు. వెంకటేశ్వర్లు గారు హాయ్ అండి, good morning, welcome to our live అండి. హైలో ఉండద్దు, లైక్ కొట్టి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఒకసారి ఛానల్లోకి వెళ్ళేసి వీడియో చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks so much అండి. లైక్ కొట్టండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయడం వల్ల లైవ్ అనేది ఇంకొందరికి షేర్ అవుతుంది, కొందరు మన లైవ్కి వచ్చి యాడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ప్లీజ్ లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. లైక్ కొట్టి సపోర్ట్ చేయండి, చాట్ చేయండి, చాట్ చేయండి ఫ్రెండ్స్. ఏదో అయిపోయింది ఛానల్కు. ఏం హెల్ప్ చేస్తారండి? ఏం హెల్ప్ చేయాలి? తిన్నారా అందరు? తిన్నారా? ఏం చేస్తున్నారు మరి ఫ్రెండ్స్? లైక్ లైక్ కొట్టండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. లేకుంటే పైన త్రీ డాట్స్ ఉంటే దాంట్లోకి వెళ్ళి ఇచ్చిన లైక్ పడుతుంది. అందరు లైక్ కొట్టండి. ఎర్రయ్య గారు హాయ్ అండి, okay okay, thanks so much అండి. లైక్ లైక్ కొట్టండి.
రాముడు గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా? తిన్నారా అండి? ఎలా ఉన్నారు? Welcome to our live అండి. Thanks so much అండి లైక్స్ ఇచ్చినందుకు. లైక్ కొట్టచ్చు కదా ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. సునీత సిస్టర్ హాయ్ సిస్టర్, బాగున్నా సిస్టర్, మీరు ఎలా ఉన్నారు? తిన్నారా? టిఫిన్ అయిపోయిందా? ఏం చేస్తున్నారు? లైక్ ఇవ్వండి ఫస్ట్, లైక్ కొట్టండి అందరూ. తలకాయ పోతుంది ఇక, ఒరుడే ఒరుడు ఇదే. లైక్ కొట్టబడడానికి ఒర్రాలి. ఒక లైక్ కొట్టచ్చు కదా ఫ్రెండ్స్. మీరు బాగున్నారా సిస్టర్? ఎక్కడ మీరు? హైదరాబాదా? హైదరాబాద్. లైక్ లైక్ కొట్టండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్.
పవన్ కళ్యాణ్ గారి గురించి నా ఒపీనియన్ అండి. మంచి హీరో, మంచి పొలిటీషియన్. అంటే పొలిటీషియన్ అంటే ఇక నాకు తెలియదు అది, కానీ మనం సినిమాలోనైతే చూస్తాం కాబట్టి హీరో. మానిటైజేషన్ అయిందా అంటున్నావా? మినీమోని అయింది ఇందులో. ఫుల్మోని కాలే, మినీమోని అయిపోయింది, ఎప్పుడో అయిపోయింది అది. 1 మంత్ 2 మంత్ అవుతుంది. అయిపో ఫుల్ మోని కూడా అయిపోవు, కానీ ఈ 1 మంత్ గ్యాప్ వచ్చింది కదా, ఇంకా కాలే. ఓకే, thanks అండి లైక్ వచ్చి సపోర్ట్ చేసినందుకు. Thanks so much sister. Okay okay, bye.